Welcome to A D N TV. పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో తుమ్మలపల్లి రమేష్ సొంత ఖర్చులతో నిర్విరామంగా జగ్గంపేటలో డొక్కా సీతమ్మ క్యాంటీన్ నిర్వహణ. ప్రతి మంగళవారం కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గ కేంద్రమైన జగ్గంపేటలో జనసేన పార్టీ ఇన్ఛార్జి మరియు Satyanarayana Bhupathi charitable trust chairman Tummalapalli Ramesh ఆధ్వర్యంలో పాత పోలీస్ స్టేషన్ వద్ద డొక్కా సీతమ్మ ఉచిత క్యాంటీన్ నిర్వహిస్తున్నారు. ఈ డొక్కా సీతమ్మ క్యాంటీన్ ప్రతి మంగళవారం ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం వరకు అన్నదానం జరుగుతుంది. పేదలు, ఇతర ప్రాంతాల నుంచి జగ్గంపేట పని మీద వచ్చేవారు, చిన్న చిన్న వ్యాపారులు భోజనం స్వీకరించడం జరుగుతుంది. డొక్కా సీతమ్మ క్యాంటీన్కి జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ హాజరయ్యి స్వయంగా పేదలకు భోజనం వడ్డించారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో గత ఎన్నికల అనంతరం నుండి జగ్గంపేట టౌన్లో సొంత ఖర్చులతో ఈ డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సూరంపాలెం బాబు, రాజనాల శ్రీను, ఉలిసి ఐరాజు, మాదారపు వీరబాబు, బొడ్డుకొండ వెంకటరమణ, కురుమల్ల నాగేశ్వరరావు, కనకరాజు, ఆడబాల వీరబాబు, గంధం శ్రీనివాస్, గోకెడ రమణ తదితరులు పాల్గొన్నారు.